హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నాలుగు కంకులు తీసుకున్నాను, నాలుగు కంకులు తెచ్చుకున్నాను, మొక్కజొన్న కంకులు. ఒలుచుకొని కంకి గారెలు చేసుకుందామని ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ కంకి గింజలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. నాలుగు పండు మిరపకాయలు, కళ్యామాకు, అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లాకు, మసాలా పౌడర్, ధనియా పౌడర్, కారం కొంచెం, కావలసినంత సాల్ట్. మిక్సీకి వేసుకుందాము. మిర్చి వేస్తున్నాను, ఎల్లిగడ్డ, అల్లం, కొంచెం కళ్యామాకు, జీలకర్ర, సాల్ట్ సరిపోతుంది. కంకి గింజలు వీటిని మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అయిపోయింది, మిక్సీ పట్టాను. ఇట్లా మెత్తగా రుబ్బుకున్నాను. ఇది కూడా మిక్సీకి వేసినాక గారెలు చేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాను. ఇది కాస్త ఇలా పలచగా వస్తుంది కదా, ఆయిల్ చాలా అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా గుంజుతుంది. అందుకనే నేను వీటిలోకి రెండు స్పూన్స్ బియ్యపిండి వేస్తున్నాను. టూ స్పూన్స్ బియ్యపిండి, టూ స్పూన్స్ రాగుల పిండి కలుపుతున్నాను. టూ స్పూన్స్ రాగుల పిండి, టూ స్పూన్స్ పజ్జొన్న పిండి, తరిగి పెట్టుకున్న ఉల్లాకు, ఇది ధనియా పౌడరు. ఇది మొక్కజొన్న కంకి గింజలు స్వీట్ ఉంటాయి కదా, కాస్త స్పైసీ ఉండాలంటే కొంచెం ఏదైనా కొంచెం ఎక్కువ పడుతుంది. పండు మిరపకాయలు వేసాను కదా, కారం వేసుకుంటున్నా టూ స్పూన్స్, స్పైసీ ఉంటుంది. ఒక స్పూను మిక్సీ పట్టేటప్పుడు వేసాను ఉప్పు, సాల్ట్ హాఫ్ స్పూనే వేస్తున్నా, ఒక స్పూన్ వద్దు. ఇప్పుడు కళ్యామాకు మనము మంచిగా కలిపి పెట్టుకుందాము. మనకు మొక్కజొన్న పిండి చాలా పల్చగా వస్తుంది కదా, లేత కంకులు కాబట్టి దాన్ని అట్లనే వేస్తే మస్తు ఆయిల్ వస్తుంది మనం కాల్చిన తర్వాత. అట్లా కావద్దు అంటే మనం ఇట్లా కాస్త మనకు నచ్చిన పిండి బట్టి బియ్యం పిండితో అయినా చేసి వేస్ట్ చేసుకోవచ్చు. టేస్ట్ కోసమని నేను మూడు వెరైటీ పిండి కలిపాను. ఒకటి పజ్జొన్న పిండి, ఒకటి రాగుల పిండి, ఒకటి బియ్యం పిండి. కంకి పిండితోటి నాలుగు రకాల పిండిలతో కంకి గారెలు రెడీ అవుతున్నవి.
ఓకే, కలిపేసుకున్నాను. రాగి పిండి ఉన్ను పజ్జొన్న పిండి వేసాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్క పెట్టేసుకుందాం. మంచిగా నానితే మన క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. మూకుడు పెట్టుకుందాము. మూకుడు పెట్టి నూనె పోసుకుందాము. నూనె వేడెక్కిలో పిండి నానింది. ఇన్ని పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వేయించుకొని దంచుకొని పెట్టుకున్నాను. పల్లీలు దంచి పెట్టుకున్నాను. నేను పొట్టు కూడా వేస్తాను, మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, పొట్టు కూడా ఉంది. కాస్త ఓమ కాస్త ఓమ వేస్తున్నా. నేను మళ్ళీ మిక్స్ చేసుకొని మంచిగా నానింది పిండి. ఇప్పుడు మనం కారబిళ్ళలు ఒత్తుకుందాం. మంచిగా మిక్స్ చేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాను. చూసారా, సరిపోయింది. మనం కారబిళ్ళలుగా ఒత్తుకుందాము. క్లాత్లో ఒత్తితే మంచిగా వస్తుంది. ఇంత ముద్ద తీసుకున్నాను. పల్లీలు కూడా వేసాను కదా, పల్లీలు ఓమ. అయితే పల్లీలు బాగా మెత్తబడిపోతాయి అనేసి ఫస్ట్ వేయలేదు. పిండి నానిన తర్వాత వేయించుకొని దంచి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. అంతసేపు పిండి నానబెట్టినామనుకో పల్లీలు వేసి పల్లీలు మెత్తబడిపోతాయి. ఆయిల్ కాలింది, వేస్తున్నాను నూనెలో. ఇంకోటి పడుతుంది. చాలా టేస్ట్ ఉంటుంది, హెల్తీ రెసిపీ కూడా. అప్పుడప్పుడు కంకి గింజలు సీజన్లో దొరికినప్పుడు కంకి గింజలు కారపిల్లలు చేసుకొని వన్ వీక్ దాకా తినొచ్చు, ఖరాబ్ కూడా కావు. పుల్లు పెడదాము. పుల్లు పెట్టి కాల్చుకుందాము. ఇదివరకు చేసుకున్నప్పుడు పల్లీలు వేయలేదు, ఈసారి పల్లీలు కూడా వేసుకున్నాను. మంచి టేస్ట్ ఉంటుందని. గింజలు కొంచెం ముదురు కంకి అయితే బాగుంటుంది గారెలు చేసుకోవడానికి. చాలా లేతగా ఉన్నవి చూసారా, పల్లీలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. చూడడానికి మంచిగా అనిపిస్తవి, తింటే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. పంటి కింద పడతాయి పల్లీలు. అయిపోయినవి, కాలినవి తీసుకుందాం.
ఆయిల్ పట్టలేదు, బాగున్నాయి. మనం పిండి వేసుకున్నాం కదా, మొక్కజొన్న పిండి, బియ్యం పిండి, మళ్ళీ రాగుల పిండి కలుపుకున్నాం కదా, అందుకే ఇందులో అసలు ఆయిలే అంటట్లేదు, ఆయిల్ లేనే లేదు. చూసారా, ఆయిల్ అసలే లేదు. కంకి గ్యారెలు రెడీ. చూసారా, ఇలా కరకరలాడుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్టీ టేస్టీ కంకి గారెలు. Thanks for watching అండి. Thank you very much.